చాలా మంది అడిగే విషయం ఏంటంటే, గ్రహాలు బలంగా ఉన్నాయి కదండి, మేము ఎందుకు రెమెడీస్ చేసుకోవాలి అంటారు. మీకు రవి వల్ల గాని కోపం వస్తున్నది అని షార్ట్ టెంపర్, తెలియకుండా సడన్ గా వచ్చేటటువంటి కోపం, ఒక్క నిమిషంలో కోపం వచ్చి వెంటనే ఆ కోపం తగ్గిపోవడం, దీని అన్నిటి వల్ల మనకి కలిగే నష్టం ఏంటంటే కోపం వల్ల రిలేషన్స్ అనేవి చాలా త్వరగా దెబ్బతింటూ ఉంటాయి. ఆ షార్ట్ టెంపర్ వల్ల ప్రొఫెషనల్ లైఫ్లో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటాం. అసలు వ్యక్తికి సడన్ గా వచ్చే కోపం, యాంగర్, వీటన్నిటినీ ఇచ్చే గ్రహాలు ఏంటి? రవి, కుజుడు. ఎందుకంటే ఒక వ్యక్తికి ఎప్పుడైనా కోపం వచ్చిందనుకోండి, మనం వాడుక భాషలో ఏమంటాము? వామ్మో ఆ కోపం, ఆ వేడి, ఇవి మనం తట్టుకోలేము ఆ వ్యక్తిని చూస్తే అని అంటుంటాం కదా. అందుకే రవి కుజులు ఇద్దరూ కూడా ఎక్కువగా కోపాన్ని ఇచ్చేటటువంటి గ్రహాలు, వేడిని ఇచ్చేటటువంటి గ్రహాలు కూడా. అందుకు షార్ట్ టెంపర్ని ఇచ్చేటటువంటి గ్రహాలు. మీకు జాతకవశాత్తు లగ్నంలో రవికి గాని కుజుడికి గాని సంబంధం ఏర్పడినట్లయితే షార్ట్ టెంపర్ మీకు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. చేయాల్సినటువంటి పరిహారాలు ఏంటి అనేవి కూడా చూద్దాం. మీకు రవి వల్ల గాని కోపం వస్తున్నది అని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రవికి సంబంధించిన పరిహారాలు చేయడం, అంటే ఆదివారం నాడు సూర్యనారాయణ మూర్తిని దర్శించుకోవడం, అదేవిధంగా రవికి రోజు నీటితో అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయం చదవడం చేయండి. మీ లగ్నానికి కుజుడితో సంబంధం ఏర్పడింది, అందువల్ల మీకు కోపం వస్తున్నది అని మీరు గుర్తించినట్లయితే కుజుడికి సంబంధించిన పరిహారాలు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అభిషేకం చేయించుతూ ఉండడము, ఎరుపు అక్షింతలతోని ఎరుపు పుష్పాలతోని సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదువుకుంటూ ప్రతిరోజు కూడా మీరు పూజ చేసుకోవడం వల్ల ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. చాలా మంది అడిగే విషయం ఏంటంటే, గ్రహాలు బలంగా ఉన్నాయి కదండి, మేము ఎందుకు రెమెడీస్ చేసుకోవాలి అంటారు. గ్రహం బలంగా ఉండేటప్పుడు దాని కారకత్వం ఏదైతే ఉంటుందో దాన్ని ఇస్తుంది. అలాంటి సమయాల్లో కొన్ని నష్టాలు కూడా మనకు జరిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు రవి బలంగా ఉన్నారనుకోండి, మీరు సడన్ గా కోపం వచ్చిందనుకోండి, దానివల్ల ఏంటవుతుంది? అది నష్టాన్నే సూచిస్తుంది కదా. అందుకోసం ఏంటంటే గ్రహం బలంగా ఉన్నా బలహీనంగా ఉన్నా దానికి సంబంధించిన రెమెడీస్ మనం చేసుకోవటం వల్ల బ్యాలెన్స్ అనేది జరిగి సరైన దారిలో ఉండడానికి ఆ పరిహారాలు అనేవి అవకాశాన్ని చూపిస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS SARADA ASTRO channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో KVSS SARADA ASTRO page ని ఫాలో అవ్వండి. జాతక విశ్లేషణ చేయించుకోవాలి అనుకుంటే కిందన కనిపించే ఫోన్ నెంబర్ కి ఫోన్ చేయడం ద్వారా అపాయింట్మెంట్స్ తీసుకొని పడతాయి.